హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయిభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాన్యభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం ఇరవై రెండవ అధ్యాయానికి స్వాగతం పలుకుతున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్సులు. దంతిల కోహల శాప విముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస మహిమను వివరించుచు శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు ఇట్లడిగెను. మహాముని, ఇహపర సౌఖ్యములనిచ్చు వైశాఖ మహిమలను ఎంత విన్నను నాకు తృప్తి కలుగటలేదు. నెపము లేని ధర్మము, శుభకరములగు విష్ణు కథలు, చెవులకింపైన శాస్త్రశ్రవణము ఎంత విన్ననూ తృప్తి కలగదు. ఇంకనూ వినవలయుననిపించును. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యము ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి. నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మ పదవిని ముక్తిని నా మనస్సును కోరుటలేదు. కావున నాయందు దయ ఉంచి ఇంకను శ్రీహరిప్రియములగు దివ్యములగు ధర్మములను వివరింపగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతకీర్తి మాటలు విని శృతదేవ మహాముని మిక్కిలి సంతసించి ఇట్లనుచున్నాడు. వైశాఖ ధర్మముల మహిమలను వివరించుచు మరి ఒక కథ చెప్పెదను వినుము. పంపాన తీరమున శంకుడను పేరుగల బ్రాహ్మణుడుండెను. అతడొకడప్పుడు బృహస్పతి సింహరాశి ఎందుండగా గోదావరి ప్రాంతమునకు వచ్చెను. అతడు భీమరథీ నదిని దాటి ముళ్ళు రాళ్ళు గల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున అలసి ఒక వృక్షము నీడలో కూర్చుండెను. అప్పుడు ఒక బోయవాడు వింటిని పట్టుకుని అచ్చటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వ ప్రాణులను హింసించువాడు, సూర్యుని వలె ప్రకాశించుచు రత్న కుండములను ధరించిన శంఖుని పీడించి వాని వద్దనున్న కుండలములను, గొడుగును, పాదుకులను, కమండలములను లాగుకొనెను. తరువాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను. శంకుడు అచ్చడు నుండి కదలెను. ఎండకు కాళ్ళు కాలుచుండగా త్వరగా గడ్డియున్న ప్రదేశము నిలుచుచు చెట్ల నీడయలందున వెతకుచు నిలుచుచు త్వరగా పోవుచు మిక్కిలి బాధపడుచు ప్రయాణమును కొనసాగించెను. అతడు బాధపడుచు వెళ్ళుచుండగా బోయవానికి వాని యందు దయ కలిగెను. వాని పాదుకులు వానికి ఈయవలెనని ఆలోచన కలిగెను. దొంగతనము చే గ్రహింపబడినవైనను శంకుని పాదుకలు తనవేయని అభిప్రాయము. ఆ కిరాతుడు దయావంతుడై శంకును నుండి తాను దొంగిలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చెను. ఇట్లిచ్చుట వలన నాకు కొంతైనా పుణ్యము కలుగదాయని భావించెను. శంకుడను కిరాతకుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తి పొందెను. సుఖీభవ అని వానిని ఆశీర్వదించెను. వీని పుణ్యము పరిపక్వమైనది. వైశాఖమున ఇతడు దుర్బుద్ధి యందు కిరాతుడైనను పాదుకలనిట్లిచ్చెను. వీనికి శ్రీహరి ప్రసన్నుడై వైశాఖమున ఇట్టి బుద్ధి కలిగించెనని పలికెను. ఇప్పుడు ఈ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించి తిని. నాకట్టి సంతృప్తి కలిగించిన నీవు సుఖముగా నుండుమని వానిని ఆశీర్వదించెను. కిరాతుడును శంకుని మాటలు విని ఆశ్చర్యపడెను. నీ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగిచ్చి తిని, అందువలన నాకిట్లు పుణ్యము వచ్చును. వైశాఖము శ్రీహరి సంతోషించుననుచున్నావు. ఈ విషయమును వివరింపమని శంకుని ప్రార్థించెను. శంకుడు కిరాతుని పలుకులకు ఆశ్చర్యపడెను. లోభము గల ఈ కిరాతుడు నీవిట్లు ఆ దొంగలను దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మాసమును మహిమను అడుగుట శ్రీహరి మహిమయేయని వైశాఖమును మరలమిచ్చెను. దుర్బుద్ధివై వస్తువులను లాగుకొనును బాధపడు నాయందు దయకలిగి నా పాదుకులను ఇట్లు ఇచ్చుట మిక్కిలి విచిత్రమైన విషయము. ఎన్ని దాన ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమున కలుగును. కానీ వైశాఖమాస దాన ధర్మములు వెంటనే ఫలించును సుమా. పాపాత్ముడైనను కిరాతుడు అయినను దైవవశంబున నీకిట్టి బుద్ధి కలిగినది. నీకెంత మంచి బుద్ధి కలుటకు వైశాఖ మాసము శ్రీహరి దయా కారణములు సుమా. శ్రీహరికిష్టమైన పని నిర్మలము సంతృష్టికరము అయినచో అది ఏ ధర్మమని మనువు మున్నగవారు చెప్పిరి. వైశాఖ మాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖమాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరియే ధర్మ కార్యములకు సంతుష్టినందడు. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖమాసం ధర్మములంత ఇష్టములు కావు. ఏ ధర్మము వైశాఖమాసమునకు సాటి లేదు. వైశాఖ ధర్మములను ఆచరించినచో గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరాలకు, కేదారమునకు, కురుక్షేత్రమునకు, ప్రభాసమునకును, శమంతమునకును, గోదావరికి, కృష్ణానదికి, సేతువునకు, ఎచ్చటికి ఏ పుణ్యక్షేత్రమునకు, పవిత్ర నదికి ఎచ్చటికిని పోనక్కరలేదు. వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగానది కంటే పవిత్రమైనది. ఈ నదిలో స్నానము చేసిన వారికి, ఈ ప్రసంగమును వినిన వారికి శ్రీహరి ప్రత్యక్షమగును. ఎంత ధనము ఖర్చు పెట్టినను, ఎన్ని దానములు చేసినను, ఎన్ని యాగాదులు చేసినను స్వల్పములు భక్తి పూర్వకములగు దాన ధర్మముల వలన వచ్చు పుణ్యమునకు సాటిరావు. కావుననే ఈ పవిత్రమైన వైశాఖమాసమును నాకు పాదుకలు ఇయ్యవలెనని అని అనిపించినది. ఈ మాసమంత గొప్పది కావుననే దీనికి మాధవ మాసమని పేరు వచ్చినది. పాదుకలు నిచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయము అని శంఖుడు వానికి వివరించెను. ఇంతలో ఒక సింహము పులిని చంపుటకే వేగముగా పోవుచు మార్గమధ్యమున కనిపించిన మహాగజముపై పడెను. సింహమునకు గజమునకు భయంకరమైన యుద్ధము జరిగెను. రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండెను. శంఖుడు కిరాతునకు చెప్పుచున్న మాటలు వినుట జరిగినది. వారు వెంటనే వైశాఖమాస మహిమను వినుట చేతను గజసింహ రూపమును విడచి దివ్య రూపమునందిరి. వారిని తీసుకుని పోవుటకై దివ్యములైన విమానములు వచ్చినవి. దివ్య రూపములు ధరించిన వారిద్దరూ కిరాతునికి వైశాఖమాస మహిమలు చెప్పుచున్న శంఖునికి నమస్కరించిరి. కిరాతుడు శంఖుడును ఆశ్చర్యపడి, మీరెవరు, మాకేల నమస్కరించుచున్నారని ప్రశ్నించిరి. గజసింహములుగా ఉన్న మీకు ఈ రూపములు కలుగుటేమనియు ప్రశ్నించిరి.
అప్పుడు వారిద్దరును, మేము మాతంగ మహర్షి పుత్రులము, దంతిలుడు కోహలుడు అని మా పేర్లు. అన్ని విద్యలను నేర్చి యవ్వనములోను మా ఇద్దరినీ చూచి మా తండ్రి యగు మాతంగ మహర్షి, నాయనలారా, విష్ణు ప్రియంకరమైన వైశాఖ మాసమున చలివేంద్రములను ఏర్పరచుడు, జనులకు విసినికర్రలతో అలసట పోవునట్లుగా విసురుడు, మార్గమున నీడనిచ్చు మండపములను ఏర్పాటు చేయుడు, చల్లటి నీటిని అన్నమును బాటసారులకిచ్చి వారి అలసటను పోగొట్టుడు, ప్రాతకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజింపుడు, శ్రీహరి కథలను వినుడు, చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను. ఆ మాటలు విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లు నిర్లక్ష్యముగా సమాధానమిచ్చితిమి. ధర్మాసులకు మా తండ్రి అవినయమునకును నిర్లక్ష్యమునకును కోపించెను. ధర్మ విముఖుడైన పుత్రుని వ్యతిరేకముగా వలుకు భార్యను దుష్టులను శిక్షింపని రాజులు వెంటనే విడువలేను. దాక్షిణ్యము వలన ధనలోభము చేతను పైన చెప్పిన కార్యములు చేసినచో సూర్య చంద్రులున్నంతకాలము నరకమును ఉందురు. కావున నా మాటలు వినక క్రోధావేశములతో వ్యవహరించుచున్న మీరు దంతులుడు సింహముగను కోహలుడు గజముగను చిరకాలము అడవిలో నుండుమని మమ్ము శపించెను. పశ్చాత్తాపమునందిన మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి కొంతకాలమునకు మీరిద్దరును ఒకరినొకరు చంపుకోబోవుదురు. అప్పుడే మీరిద్దరునూ కలుసుకొందురు. ఆ సమయమున కిరాతుడు శంఖుడను బ్రాహ్మణుడితో వైశాఖ ధర్మములను కూడి చర్చించుటను విందురు. దైవకముగా మీరు కూడా ఆ మాటలు విందురు. అప్పుడు మీకు శాప విముక్తి కలుగునని శాప విముక్తి అనుగ్రహించెను. శాప విముక్తిని పొంది నా వద్దకు వచ్చి వెల్లుదరని మా తండ్రి గారు చెప్పిరి. ఆయన చెప్పినట్లుగా జరిగినది. కృతాజ్ఞులమై నమస్కరించుచున్నామని దంతిల కోహలులు చెప్పి తన తండ్రి యొద్దకు విమానములనెక్కి పోయిరి. వాని మాటలు విని కిరాతుడు మిక్కిలి విస్మతుడయ్యను. శంకుడును కిరాతునితో, ఓయి, వైశాఖమాస మహిమ ప్రత్యక్షముగా చూచితివి కదా. వైశాఖమాసము మహిమ వినుట వలనే దంతికోహలులకు శాప విముక్తి కలిగినది కథాయని పలికెను. కిరాతనితో నున్న హింసాబుద్ధి నశించెను. వాని మనస్సు పరిశుద్ధమయ్యను. అతడు పశ్చాత్తాప్తుడై శంకునకు నమస్కరించి ఇట్లనెను: అని శృతకీర్తి దేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును వైశాఖమాసమును అంబరీషునకు వివరించుచు నారదుడు చెప్పెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.